అందరికీ నమస్కారం. OpenAI యొక్క ChatGPT గురించి మనందరికీ తెలుసు. కానీ ఇప్పుడది కేవలం ప్రశ్నలకు సమాధానాలు చెప్పే టూల్ కాదు, మన పర్సనల్ షాపింగ్ అసిస్టెంట్గా మారుతోందట. ఈ కొత్త షాపింగ్ రీసెర్చ్ ఫీచర్ గురించి మనకు కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలిసాయి. అయితే ఇక్కడ అసలు ప్రశ్న ఏంటంటే, ఈ ఏఐ నిజంగా మనకు సహాయం చేస్తుందా, లేక మన జేబును ఖాళీ చేయడానికి ఇదొక కొత్త మార్గమా? దీని సంగతేంటో కొంచెం లోతుగా చర్చిద్దాం.
మీరడిగింది చాలా ముఖ్యమైన ప్రశ్న. ఎందుకంటే ఈ అప్డేట్ పైకి కనిపించేంత సింపుల్ కాదు. అంటే ఇది కేవలం ప్రోడక్ట్ లింకులు ఇచ్చేయడం కాదు. మన అవసరాన్ని అర్థం చేసుకుని ఒక పర్సనల్ బయ్యర్ గైడ్ను తయారు చేస్తుంది. ఉదాహరణకు, నాకు 10,000 బడ్జెట్లో మంచి కెమెరా ఫోన్ కావాలి, గేమింగ్ అక్కర్లేదు అని అడిగామనుకోండి.
ఓకే.
అది కేవలం ఫోన్ల లిస్ట్ ఇవ్వదు. మీ అవసరానికి ఏది బెస్ట్ అని విశ్లేషించి చెప్తుందన్నమాట.
ఆగండి, నన్ను ఆశ్చర్యపరిచిన విషయం ఏంటంటే, ఇది మన పాత సంభాషణలను కూడా గుర్తుపెట్టుకుంటుందంటున్నారు. నిజమా? అంటే నేను నెల క్రితం బట్టల స్టైల్ గురించి మాట్లాడిన విషయం కూడా దీనికి గుర్తుంటుందా? అసలు అదెలా సాధ్యం?
కరెక్ట్. సరిగ్గా అదే పాయింట్కి వస్తున్నాను. అదే దీని స్పెషాలిటీ. ఇది కేవలం పాత చాట్ను గుర్తుంచుకోవడం కాదు. మన సంభాషణల నుంచి మన అభిరుచులను ఒక ప్రొఫైల్లా క్రియేట్ చేసుకుంటుంది. టెక్నికల్గా చెప్పాలంటే దీని ఒక రకమైన డైనమిక్ యూజర్ ప్రొఫైలింగ్ అనొచ్చు.
ఓ.
అందుకే మనం స్పోర్ట్స్ గురించి ఎక్కువగా మాట్లాడితే అది స్పోర్ట్స్ సంబంధిత వస్తువులను సిఫారసు చేస్తుంది. కిచెన్, హోమ్, బ్యూటీ ఈ విభాగాల్లో ఇది చాలా ఖచ్చితంగా పనిచేస్తుందని OpenAI చెబుతోంది.
ఓకే. కానీ ఇది వింటుంటే నాకు అమెజాన్లో ఉండే రికమెండెడ్ ఫర్ you ఫీచర్ గుర్తొస్తుంది. దానికి దీనికి పెద్ద తేడా ఏమైనా ఉందా? లేకపోతే ఇది పాత ఫీచర్కు కొత్త పేరా?
మంచి ప్రశ్న. తేడా ఉంది, చాలా పెద్ద తేడా ఉంది. అమెజాన్ సిఫారసులు మనం కొన్న, చూసిన వస్తువుల మీద ఆధారపడుంటాయి.
అవును.
కానీ ChatGPT మనతో జరిపే సంభాషణల మీద ఆధారపడి ఉంటుంది. ఇది కేవలం ఒక ఫీచర్ కాదు. ఇది అమెజాన్, గూగుల్ లాంటి సర్చ్ ఇంజిన్లకు OpenAI విసురుతున్న ఒక డైరెక్ట్ ఛాలెంజ్ అన్నమాట.
అంటే?
సర్చ్ బార్లో టైప్ చేసే పద్ధతి నుంచి ఏఐతో మాట్లాడి వస్తువులు కొనే ఒక కొత్త సంభాషణాత్మక వాణిజ్యం వైపు మనల్ని తీసుకెళ్లాలి.